అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కన్యారాశి వారికి మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజులు మీకు ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకుందరండి. కన్యారాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. కొంతమంది వ్యక్తులు అంటే మిమ్మల్ని పని కట్టుకొని మరి కొంతమంది వ్యక్తులు పదే పదే మీ వెంట పడాలని కూడా చూస్తున్నారు. వారు ఎవరో కూడా తప్పకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు కన్యా రాశి వారికి చెందుతారు. రాశి చక్రంలో పన్నెండింటిలో కూడా కన్యా రాశికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రాశికి అధిపతి బుధుడు. అందువలన ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివిగా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు గరిష్ట ప్రభావాన్ని కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక వీరిలో ఉండే మరో అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటంటే ఏ పనైనా కానీ లేదంటే ఏదైనా వ్యవహారాన్నైనా కానీ చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో గొప్ప నిపుణులనే చెప్పుకోవాలి. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని చూస్తుంటారు. అయితే ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉండడమే కాకుండా మంచి ఆకర్షణీయమైనటువంటి మనస్సు కూడా వీరికే సొంతమని చెప్పుకోవాలి. చూడటానికి అందంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా వీరికై వీరు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరినీ కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగిన విధంగా వీరిని వీరు మార్చుకునేటటువంటి సత్తా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. ఇక వీరు తమ మనసు చెప్పినటువంటి మాటనే వింటారు. ఎవరి సలహాలను కానీ సూచనలు కానీ అంతగా పాటించరు. వీరికి మొహమాటం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందుల్లో కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవాలి. ఇక క్రమశిక్షణతో చాలా నమ్మకంగా ఉంటారండి. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకున్నటువంటి సంకల్ప సిద్ధి కూడా అద్భుతమనే చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరి పను వీరి పనిని చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ రాశివారు ఎవరికైనా కానీ ప్రతిఫలం అనేది ఆశించకుండా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను అంటే ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకొని పాటిస్తారు. ఇక ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టరు. ఈ రాశివారు మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండడం ఇలాంటి పనులు చేస్తే వీరికి నష్టాలు కలిగిస్తాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి.
ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదల్లో ఉన్నటువంటి కొంతమంది స్త్రీలను కూడా ఆదుకొని చాలా వరకు ఈ ఇబ్బందులకు కూడా గురయ్యారు. అలాగే కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటామండి. ఏంటంటే వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలైనా కానీ ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్పేవారుంటారు. కానీ ఈ రాశివారు అటువంటి స్వభావం కలవారు కాదు. కాబట్టి వీళ్ళ దగ్గర ఏదైనా ఒక విషయం చెప్పుకోవాలని ఎదుటి వ్యక్తులకు కూడా అనిపిస్తూ ఉంటుంది. వేరే వాళ్ళ విషయాలను చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనక ఆలోచించకుండా వీరు అనుకున్నదే నిజమని నమ్మేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలా కాకుండా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురై కూడా చాలా రోజుల నుండి మానసికమైనటువంటి ఒత్తిడిని అధికంగా పొంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా అంటే మీ మానసికమైనటువంటి పరిస్థితులకు తగిన విధంగా మీ పనులు మీరు చేసుకోవడం, ఆలోచనలను ఎక్కువగా అంటే విపరీతమైనటువంటి నెగిటివ్ ఆలోచనలను వీటన్నిటినీ కూడా కలిగి ఉండడం వలన కొంత మీరు అశాంతికి లోనై ఉండడం జరుగుతుంది. వీరి యొక్క జీవితం చూసినట్లయితే వ్యాపార రంగంలో ప్రవేశించడం వలన ఈ రాశి వారికి చాలా లాభాలను ముందు ముందు రోజుల్లో తెచ్చిపెట్టేలా ఉంటాయండి. ముఖ్యంగా ఈ నెల మే నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో వ్యాపార రంగంలోకి కొత్తగా ఎవరైతే ప్రవేశించాలని చెప్పి అనుకుంటున్నారో వారికి చాలా శుభంగా ఉంటుంది. మంచి లాభాలను కూడా వారి వ్యాపార రంగంలో తీసుకొచ్చే విధంగా వీరి రా ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. దాంతో కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి ఇంకా ఇంకా ఎక్కువగా వీరిలో మెదులుతుంది. ఇలా చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వలన కూడా మీకు విజయాలకు తిరిగే ఉండదు. ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకులకు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా మంచిగా అంకిత భావంతో మీరు పనిచేస్తారు. దానివలన ఆయా రంగాలలో ఉన్నత స్థానానికి కూడా మీరు ఎదిగేందుకు ఒక మంచి ఉన్నతిగా తోడ్పడుతుంది. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసీదిగా మీకైతే సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పును చేయరు. అంటే కొన్ని సందర్భాల్లో ఎవరికైనా కానీ ఒక తప్పు అనేది చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు కొంతమంది ఏంటంటే చాలా నీతి నిజాయితీగా ఉన్నవారు తప్పును చేయడానికి ఇష్టపడరు. అలాగే మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా కానివ్వండి, చావో రేవో ఏదైనా కానీ సమస్య వస్తే మేమే తేల్చుకుంటాం, అంతేకాని మేము మాత్రం తప్పు చేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమనే విధంగా మీ యొక్క నీతి నిజాయితీ ఎప్పుడూ కూడా మీరు నీతి నిజాయితీని విడిచిపెట్టకుండా చాలా ధర్మ మార్గంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. కొన్ని విషయాల్లో అసలు ఆలోచించకుండా అప్పటికప్పుడే ఏదో ఒక డెసిషన్స్ అయితే తీసుకుంటారు. అలా తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల మీ జీవితంలో చాలా వరకు మీరు అన్ని నష్టాలనే తీసు ఎదుర్కొన్నారు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలను మీకు అసలు సెట్ కావు. కాబట్టి తొందరగా ఏది కూడా ఆలోచించకుండా నిర్ణయాన్ని అయితే తీసుకోకండి. ఈ మూడు రోజుల్లో మీకు ధనం అధికంగా మీ చేతికి ఉంటుంది. పట్టుదల కూడా మీలో అధికంగా రెట్టింపు అవుతుంది. ఈ రాశివారు ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా అయితే పూర్తి చేస్తారనే చెప్పుకోవాలి. ఇలా మీరు ఏదైతే అంటే మీరు అనుకుంటున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేయాలి అని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా మీ ప్రయత్నానికి భగవంతుడి యొక్క సంకల్పం కూడా తోడవుతుంది. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు పుష్కలంగా లభిస్తుంది. ఎదుటివారిని కూడా మించిపోతారు. అంటే మీరు పనిచేసే చోట కానీ, లేదంటే ఎదుటివారి ఆలోచన విధానం కానీ, ఇలా ఏదైనా కానీ ఎదుటివారిని మించిపోయేలాగా మీ ఆలోచనలు ఉంటాయి. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగా కనిపిస్తారు. కాబట్టి వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అంటే వీరు ఏదైనా కానీ పనిచేసే చోట కానీ, లేదంటే ఏదైనా ఒకటి తీసుకున్నప్పుడు ఒక కర్తవ్య నిర్వహణలో ఉన్నప్పుడు బాధ్యతాయుక్తంగా పనిచేస్తారు. ఆ సమయంలో ఏంటంటే సొంత వాళ్ళు అయిన వాళ్ళు ఇలా ఏది కూడా బంధాలను బంధుత్వాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా కర్తవ్య నిర్వహణలో వీరు చేసేటటువంటి పనికి ప్రాధాన్యం ఇవ్వడం వలన వీరికి కొంచెం శత్రువులు కూడా అధికంగా ఉంటారండి. కాబట్టి ఈ రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే కొంతమంది శత్రువులు కాపు కాసుకొని మీ చుట్టూ ఉన్నారని తెలుసుకోవాలి మీరు. అయితే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ, మీ పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, ఇలా ఎక్కడో చోట మన మంచి కోరుకునే వారు ఎలా ఉంటారో చెడు కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ రాశి వారిది మంచి స్వభావమే. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తులను ఈజీగా నమ్మి మోసపోతూ ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏమంట మీరేమనుకుంటారంటే అండి, మీరు నిస్వార్థంగా ఉంటారు కాబట్టి ఎదుటి వ్యక్తులు కూడా మంచిగా నిస్వార్థంగా ఉంటారని చెప్పి ఆలోచిస్తూ అలాంటి ఆలోచనలతో ఎదుటి వ్యక్తులను గౌరవిస్తారు. కానీ ఏంటంటే కొంతమంది వ్యక్తులు మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి అసలు ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా మీ మీద ముమ్మరం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి శత్రువులను మీరు తప్పకుండా తెలుసుకోండి. అలా ఏదో ఒక అంటే రేపు మూడు రోజుల్లో ఏదో ఒక సంఘటన ద్వారా వారు ఎవరనేది మీరు తెలుసుకునేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరనేది తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరమే లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధంగా సరైనటువంటి ఆన్సర్ అయితే ఇవ్వండి వారికి. ఇక మీ పర్సనల్ విషయాలు మాత్రం వారితో అసలు షేర్ చేసుకోకపోవడం మంచిది. ఇక అలాగే కొంతమంది వ్యక్తిత్వం, కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఇదివరకు వారి చేతిలో మోసపోయారని తెలిసినా కూడా మరలా వారు మీ కీడు కోరుకునే వ్యక్తులను తెలిసి కూడా గుడ్డిగా మరలా ఆ వ్యక్తులనే నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు మరలా తప్పు మీద తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు మీరు చేసిన వారు అవుతారు. మీ సమస్యలు మీరే క్రియేట్ చేసుకున్నవారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటనలు అయితే ఈ మూడు రోజుల్లో చాలా మలుపులు తిరిగేటటువంటి మీ శత్రువుల ద్వారా మీరు రహస్యాలను కూడా తెలుసుకునేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇలా వృత్తి, వ్యాపార అన్ని రంగాల వారికి కూడా మూడు రోజులు చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. ఇక అలాగే మీరు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మీ గురించి ప్రచారం చేసేటటువంటి వ్యక్తులను మీ దగ్గరకు చేర్చుకోకండి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. గుడ్డిగా నమ్మిన వ్యక్తులు అంటే మీరు ఎవరైతే నమ్ముతారో వారి వల్లే మీరు మోసపోతారు. కాబట్టి ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది వ్యక్తుల దగ్గర పర్సనల్ విషయాలు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకండి. ఇక ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. ఇక వీరు కూడా మీ జీవితంలో మీ మీ మీద అంటే ఏదో ఒక విధంగా మీతో మాట్లాడాలని చెప్పి వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా ఏంటంటే మీకు వారి ద్వారా మంచి జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా మనతో మాట్లాడాలి, ఫ్రెండ్షిప్ చేయాలి, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తుంటారు. అలా మనం వాళ్ళు అనుకుంటున్నప్పుడు మనం ఏంటంటే కొంచెం అవాయిడ్ చేస్తుంటాం. అయితే కొంతమంది వ్యక్తుల వలన మీరు కొంచెం అంటే వారి వలన మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్ జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఎలా ఉండబోతుందంటే ఆ మార్పుకు కారణం ఆ వ్యక్తులనే చెప్పాలి. ఆ వ్యక్తులు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే ఖచ్చితంగా వారు ఇచ్చేటటువంటి ఏదైనా ఒక సలహా కావచ్చు, లేదంటే ఒక మాట సహాయం కావచ్చు, ఇవన్నీ కూడా మీ జీవితానికి ఒక మంచి మలుపు తీసుకొని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో మంచి మెలకువల గురించి చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం ఇలాంటివి జరుగుతాయండి. కాబట్టి అటువంటి వ్యక్తులను అవాయిడ్ చేయకుండా కొంచెం వారితో స్నేహబంధాన్ని కొనసాగిస్తే మీకు మంచిది. ఇలా మీ జీవితంలో మీరు పనిచేసే చోట, మీరు వ్యాపారం చేసే చోట ఇలా ఎవరో ఒకళ్ళు మీతో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారితో కాసేపు మాట్లాడితే వారేంటి, అసలు వారు మీకు ఏ సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు, వారు మీతో ఏ విధంగా బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఈ మూడు రోజులు కూడా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా కన్యారాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.